Hi friends, SR Creationsకి welcome. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారు. నేను మా మమ్మీ ఉండాని. ఈరోజు మనము కొబ్బరి పాల వెజిటేబుల్ రైస్ చేసుకుందాం రాండి. ఏమేమి కావాలో చూద్దాము. దానికి కావాల్సిన పదార్థాలు: పచ్చిమిర్చి కచ్చపచ్చ చేసుకున్నవి, క్యారెట్, బీనీసు, పచ్చి బఠానీ, ఆలుగడ్డ, టమాటా, ఆనియన్, పుదీనా, కొత్తిమీర, కొబ్బరి పాలు, అల్లం వెల్లుల్లి పేస్టు, జీడిపప్పు. ఇవన్నీ మనం నూనె వేసుకొని బాండీలు పెట్టి నూనె వేసుకొని మనం బిర్యానీకి జాజికాయ, బిర్యానీ ఆకు, సాజీరా పువ్వు అవన్నీ బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసేసి వేయించుకోవాలి. వేయించిన తర్వాత ఆనియను, టమాటాలు, పచ్చిమిర్చి పేస్టు, అల్లం వెల్లుల్లి పేస్టు, దీంట్లో కొబ్బరి పాలు కూడా పోస్తున్నాం. మెయిన్ కొబ్బరి పాలు ఉండాలి. కొబ్బరి పాలు. ఇప్పుడు మనం జీడిపప్పు కూడా నెయ్యిలో వేయించేసుకొని పెట్టేసుకోవాలి. తర్వాత ఆనియన్స్, ఇవి సాజీరా ఇవన్నీ వేసుకొని వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత మనం టమాటా, ఆనియన్ ఇవన్నీ కూడా వేసేసుకొని మంచిగా వేంపుకోవాలి. వేంపుకున్న తర్వాత టమాటాలు అన్నీ, ఆనియన్ అన్నీ ఎవ్రీథింగ్ వేసేసి ఏం చేసుకొని మనం బాస్మతి బియ్యం ఉంటే బాస్మతి బియ్యం వేసుకోవచ్చు, లేదు మామూలు బియ్యం కూడా నడుస్తుంది. ఎలా అయినా మనకి అవైలబుల్, మనకి ఏ బియ్యం ఇష్టమో అవి. చాలామంది మామూలు బియ్యం ఇష్టపడతారు, కొందరు బాస్మతియే కావాలంటారు. ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు. నా దగ్గర ఉన్నాయి, నేను వేస్తున్నా. మీ దగ్గర ఉంటే మీరు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం కూరగాయలు స్టీమ్ చేసి పెట్టుకున్నాం కదా, అవన్నీ కూడా వేసేసి బియ్యం వేసేసి మంచిగా కలుపుకోవాలి. దాంట్లో ఉప్పు సరిపడా, రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని బాగా కలిపేసుకొని దాంట్లో మనం కొబ్బరి పాలు, నెక్స్ట్ వాటర్, 1కి 2 వాటర్ అందరికీ తెలిసిందే. ఇప్పుడు మేమైతే కొబ్బరి పాలు పోసేస్తున్నాము. ఒక గ్లాస్ కొబ్బరి పాలు పోసేస్తున్నాము. ఇప్పుడు పోసి అవి బాగా కలుపుకోవాలండి. చిక్కడ పాలు పోసాం కదా, మళ్ళీ వాటర్ కూడా పోసేసి కలుపుకోవాలి. అంతే, ఎంతో టేస్టీ టేస్టీ కొబ్బరి పాల వెజిటేబుల్ రైస్ రెడీ. మీరు నచ్చింది కదా, లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.